అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, ప్రజాసేన అధ్యక్షుడిని. నిన్న ఒక వీడియో మాట్లాడుతూ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఘన విజయానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఓడిపోవడానికి కారణాలు చెబుతూ నిన్న ఒక కారణం చెప్పాను. ఈ రోజు రెండో కారణం గురించి నేను చెప్తూ ఉన్నాను. ముఖ్యంగా మూడు రాజధానులు, అమరావతి అనేటువంటి ఒక ప్రాంతాన్ని రాజధానిగా అభివృద్ధి చేయడానికి, అంటే మన రాష్ట్రం విడిపోయిన తర్వాత అటు మోడీ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. అక్కడ ఆల్రెడీ రాజధాని నిర్మాణం చేయడానికి కొన్ని వందల ఎకరాల భూమిని సేకరించడం జరిగింది. రైతులు చాలామంది స్వచ్ఛందంగా వచ్చి అక్కడ భూములు ఇవ్వడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో అన్ని ఎకరాల భూమిని బీడు భూములుగా మార్చేసి ఒక చిట్టాడుగా మార్చేసి వైజాగ్ ఏమో ఒక రాజధానిగా, కర్నూలునేమో ఒక రాజధానిగా, అమరావతినేమో ఒక పరిపాలనా కేంద్రంగా ఏర్పాటు చేస్తానని చెప్పి, అంటే మూడు రాజధానులు అనేటువంటి ఒక విధానాన్ని తెర మీదకి తీసుకుని వచ్చి రాష్ట్రాన్ని రాజధాని లేని ప్రాంతంగా తయారు చేసడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా తీక్షణంగా ఆలోచన చేశారు. అంటే మీరు మూడు రాజధానులు ఎప్పుడైతే తెర మీద తీసుకొచ్చారో, అంటే ఒక ఇంటి యజమాని తన కన్న బిడ్డలకు కనీసం ఒక గృహం కూడా ఏర్పాటు చేయనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ కుటుంబం ఏ విధంగా దిక్కుతోచని పరిస్థితి ఏర్పడుతుందో, అలాగే ఒక యజమానిగా 2019లో మీకు అఖండ మెజారిటీతో మేము గెలిపిస్తే 151 స్థానాలతో మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే కనీసం అక్కడ మన పరిపాలనా కేంద్రాన్ని అక్కడ డెవలప్ చేసేటువంటి పరిస్థితి ఒక గృహం కూడా నిర్మాణం చేయలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా బయటికి తేలలేదు, కానీ మానసికంగా చాలా క్షోభకు గురయ్యారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించాం? సరే, వైజాగ్ని మరి పరిపాలనా కేంద్రంగా అభివృద్ధి చేస్తానన్నారు. అంటే వైజాగ్ పరిపాలనా కేంద్రంగా అభివృద్ధి చేయడానికి మీరు అక్కడికి పట్టుకెళ్ళి పరిపాలనా విభాగాన్ని పెట్టాల్సలే. అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ అన్నింటినీ కూడా తీసుకొచ్చి అక్కడ దాన్ని అభివృద్ధి చేయొచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక మంది చదువుకుని ఖాళీ ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరూ కూడా ఉపాధి కల్పించవచ్చు. అలాగే కర్నూలు ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయొచ్చు. చేయడానికి అక్కడే రాజధాని అవసరం లే. ఏదైనా ఒక వ్యక్తి ఒక హైకోర్టు మీద పని మీద వెళ్ళినప్పుడు లేదా ఒక సెక్రటేరియట్లో ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఒక పని చూసుకుని అక్కడ ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి రావడానికి చక్కటి ఒక పరిపాలనా కేంద్రాన్ని ఆ కాలం మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి అంత భూమిని సేకరిస్తే దాన్ని నిష్ప్రయోజనం చేసేసి ఇటు వైజాగ్ని కానీ ఇటు కర్నూలుని కానీ కేంద్రాలకు ఏర్పాటు చేస్తానని చెప్పి మరి ప్రజాధనాన్ని చాలా దుర్వినియోగం చేయడం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు జీర్ణించుకోలేరు. ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి దింపేద్దామా అనేటువంటి ఆలోచనతోటే ఉన్నారు తప్ప మిమ్మల్ని గెలిపించడానికి ఏ రోజు కూడా ముందు లేదు. Why not 175 అని అనేవారు మీరు. Why not 175 ఎందుకు అంటారు? కనీసం ఈ రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మాణం చేయనటువంటి ఒక ముఖ్యమంత్రి 170 సీట్లు ఏ విధంగా వస్తాయని మీరు కళ్ళగన్నారు అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే మీ వైఎస్ఆర్ పార్టీ ఓడిపోవడానికి మూడు రాజధానులు అనేటువంటి ఒక విధానాన్ని మీరు తెర మీదకి తీసుకురావడమే మీ యొక్క తలకొరువు మీరే పెట్టుకున్నట్టు అయింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మూడు రాజధానులు కాదు, మాకు ఒక రాజధాని మాకు ముద్దు అనే విధానాన్ని తీసుకొచ్చి నమ్మి మిమ్మల్ని ఓడించడం జరిగింది. కాబట్టి ఇకనైనా సరే ఈ కక్ష సాధింపు ధోరణిలో కాకుండా, ఇది తప్పు అనేటువంటి భావనతో కాకుండా దీని నుంచి కొత్త పాఠాలు నేర్చుకుని రేపు సొసైటీలో ఎలా ముందుకు రావాలనేటువంటి ఆలోచన చేయమని మీకు తెలియజేస్తూ ఉన్నాను.